నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఏదేమైనా సెల్యూట్ టూ తెలంగాణ పోలీస్. నిజంగా నిజామాబాద్లో కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసుకు సంబంధించి విన్నప్పుడు బా ఎన్ని తప్పులు చేసి ఏ మాత్రం కూడా బాధపడకుండా, లేకపోతే మనస్సాక్షి ఒక్కసారైనా వాడికి తప్పు అని చెప్పట్లేదా, ఇలాంటోడు భూమి మీద ఎందుకు భారంగా అనిపించింది. నిజాయితీగా నిలబడుతూ ఒక రౌడీ షీటర్ రియాజ్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేసిన కానిస్టేబుల్ అతి దారుణంగా కత్తితో పొడిచాడని తెలిసిన తర్వాత అండ్ ఇంకా ఇక్కడ నాకు బాధ కలిగించిన మరొక అంశం కూడా ఏంటి అంటే, ప్రమోద్ హత్య కేసుకి సంబంధించి రౌడీ షీటర్ రియాజ్ చేసినప్పుడు సోకాల్డ్ దళిత ఉద్ధరణ కోసం పనిచేస్తున్నామని చెప్పుకునే వాళ్ళెవ్వరూ కూడా దీని మీద ఎలాంటి ఆందోళన చేయలేకపోవడం, దీని గురించి ప్రశ్నించకపోవడం అనేది కొంత బాధించింది. కానీ ఇదే టైంలో రౌడీ షీటర్ రియాజ్ ఎన్కౌంటర్లో మృతి చెందాడు అని తెలిసినప్పుడు చాలా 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 ఆనందంగా ఉంది. నిన్ననే నేను ఈ వార్త విన్నాను, బట్ మాకు దీపావళి రోజు ఆఫీస్ సెలవు కాబట్టి నేను చేయలేకపోయాను. అండ్ నరకాసురుణ్ణి వధించినందుకు దీపావళి సెలబ్రేట్ చేసుకుంటాం కదా, అలాగే రియాజ్ లాంటి ఆ ఉన్మాదుల మరణం రోజు దీపావళి చేసుకున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఆదివారం రియాజ్ని పోలీసులు పట్టుకున్నారు, తీవ్ర గాయాలయ్యాయి, అందుకని అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. అయితే హాస్పిటల్కి వెళ్ళినాక కూడా వాడి వంకర బుద్ధి చూపించిండు, అక్కడి నుంచి కూడా తప్పించుకోవాలని పోలీసుల గన్ లాక్కోవడం ప్రయత్నం చేసిండు. అంటే అంతకుముందు ఆయన దగ్గర కత్తి ఉంది కాబట్టి పొడి చేసిండు, ఇప్పుడు పోలీసులు పట్టుకొచ్చి గాయాలతో హాస్పిటల్లో జాయిన్ చేసిండు, ఏం ఆయుధం లేదు కాబట్టి పోలీసుల దగ్గర గన్ లాక్కోవడంతో ఏ ఆత్మరక్షణ కోసం రియాజ్ని కాల్చి పడదొబ్బిండ్రు. నిజామాబాద్ పట్టణంలో విధి నిర్వహణలో ఉన్న సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ను కరుడుగట్టిన నేరస్తుడు షేక్ రియాజ్ ఈ నెల పదిహేడున కత్తితో అత్యంత దారుణంగా పొడిచి చంపాడు. వాహనాల దొంగతనం కేసులో రియాజ్ని అదుపులోకి తీసుకుని బైక్ పై తీసుకెళ్తుండగా కత్తితో విచక్షణారహితంగా దాడి చేశాడు. ఈ ఘటనలో గాయపడిన ప్రమోద్ చికిత్స పొందుతూ మరణించారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు షేక్ రియాజ్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో సారంగపూర్లోని అటవీ ప్రాంతంలో పడి ఉన్న ఓ పాడుబడిన లారీలో దాక్కొని ఉండగా పోలీసులు పట్టుకున్నారు. ఆ సమయంలో పోలీసుల నుంచి పారిపోయేందుకు రియాజ్ ప్రయత్నించాడు. ఈ క్రమంలో అతనికి గాయాలయ్యాయి. ఆదివారం రోజు నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. నిజామాబాద్ జీజీహెచ్ లో చికిత్స పొందుతున్న సమయంలో ఆసుపత్రి నుంచి పారిపోయేందుకు రియాజ్ ప్రయత్నించాడు. సోమవారం తన పక్కనే ఉన్న ఏఆర్ కానిస్టేబుల్ గన్ లాక్కొని బెదిరింపులకు పాల్పడ్డాడు. ఈ క్రమంలో పోలీసులు కాల్పులు జరపడంతో రియాజ్ మరణించాడు. రియాజ్ ఎన్కౌంటర్ పై డీజీపీ శివధర్ రెడ్డి స్పందిస్తూ ఆదివారం రోజున తనను పట్టుకుంటున్న ఆసిఫ్ అనే వ్యక్తిపై రియాజ్ దాడి చేశాడని, సోమవారం మరో కానిస్టేబుల్ ని గాయపరిచి పారిపోయేందుకు ప్రయత్నించారని చెప్పారు. కాగా షేక్ రియాజ్ చేతిలో దారుణ హత్యకు గురైన పోలీస్ కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ కు డీజీపీ శివధర్ రెడ్డి ఆదివారం నివాళులర్పించారు. తెలంగాణలో లా అండ్ ఆర్డర్ ని పూర్తి స్థాయిలో కాపాడేందుకు తెలంగాణ పోలీస్ శాఖ నిబద్ధత ఉందని తెలిపారు. ఈ విషయంలో శివధర్ రెడ్డి గారు R Voice నుంచి, R Voice ప్రేక్షకుల తరపు నుంచి మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నిజంగా తప్పు చేసిన వాడికి కఠిన శిక్షలు పడేలా చేస్తూ పోలీస్ ఫ్రెండ్లీ పోలీస్ అంటే మాటల్లో కాదు, చేతల్లో కనబడే నిబద్ధతతో తెలంగాణ పోలీసులు పనిచేస్తున్నారు అని చెప్పడానికి. అలాగే తప్పు చేసిన వాడిని ఉపేక్షించము, అది ఎవడైనా పర్లేదు అని వ్యవహరించిన తీరుకు నిజంగా అప్రి అప్రిషియేట్ చేయకుండా ఉండలేకపోతున్నాం. ప్రతి కేసు విషయంలో, ప్రతి విషయంలో కూడా ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా తెలంగాణ బిడ్డగా కోరుకుంటున్నాను. ఎలాంటి తీవ్ర నేరస్తులైనా కఠినంగా అణిచివేస్తామని కూడా ఆయన హెచ్చరించారు. అలాగే భర్త ప్రమోద్ను పోగొట్టుకున్న అతని భార్య ప్రణీతకు, అతి చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయిన ముగ్గురు కుమారులకు, వారి కుటుంబానికి ప్రభుత్వం, పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని డీజీపీ తెలిపారు. అతని కుటుంబంకి ఒక్క కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా అందజేస్తామని డీజీపీ ప్రకటించారు. అమరుడైన కానిస్టేబుల్ పదవీ విరమణ వరకు లాస్ట్ పే డ్రాన్ శాలరీతో పాటు కుటుంబ సభ్యులలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, మూడు వందల గజాల ఇంటి స్థలం మంజూరు చేస్తామని తెలిపారు. అలాగే పోలీస్ భద్రతా సంక్షేమం నుంచి పదహారు లక్షల ఎక్స్గ్రేషియా, పోలీస్ వెల్ఫేర్ నుంచి ఎనిమిది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రమోద్ కుటుంబానికి చెల్లించి వారి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పారు. ఏదేమైనా ఎందుకో చాలా రోజుల తర్వాత ఒక మంచి న్యూస్ విన్నట్టుగా, అంటే ఎందుకో డీజీపీ గారి విషయంలో అస్సలు పొగడకుండా ఉండలేకపోతున్నాను. ఈ ఈ ఒక్క ప్రమోద్ కేసుకి సంబంధించి, ఎందుకంటే వారి గురించి నాకు గతంలో తెలియదు ఎక్కువగా, నేను ఈ కేసు విషయంలోనే వారి గురించి విన్నాను, వారి పోస్టులు చూశాను. చాలా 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 ఆనందంగా అనిపించింది. అంటే అమరుడైన ప్రమోద్ కుటుంబానికి అండ అండగా ఉండడంతో పాటు పోలీస్ వెల్ఫేర్ నుంచి, అలాగే పోలీస్ భద్రతా సంక్షేమం నుంచి ఆ కుటుంబానికి ఆర్థికంగా సహాయం అందించడమే కాదు, ఇంటి స్థలం ఇవ్వడంతో పాటు ఒకళ్ళకి ఉద్యోగం ఇప్పించి ఆ కుటుంబానికి ప్రమోద్ గారు తండ్రి లేని లోటును ఎవ్వరూ భర్తీ చేయలేరు. కానీ ఆయన బాధ్యతను, తండ్రిగా ఆయన చేయాల్సిన బాధ్యతను మాత్రం ఆయన నమ్ముకున్న సంస్థ పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తుంది అని చెప్పడం చెప్పినందుకు నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ ఆ కుటుంబానికి దేవుడు ఆ ఈ సంఘటనను మర్చిపోయేంత ధైర్యాన్ని ఇవ్వాలని, ఆ పిల్లలు కూడా భవిష్యత్తులో భావి భారత పౌరులుగా ఎదగాలని, వాళ్ళలో ఒకరు పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చి తండ్రి ఆశయాలకు తగ్గట్టుగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమైనా దీపావళి రోజు ఒక మంచి వార్త విన్నా, మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి రోజు చెప్తూనే ఉన్నామండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే ఈ ఛానల్కి కొండంత బలం. ఇంకా కొత్త కొత్త కంటెంట్ని, నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు ఉత్సాహం అందించినట్టు అవుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ప్రతి కంటెంట్ కూడా దేశానికి ధర్మానికి హితంగా ఉంటుంది కాబట్టి వీలైనంత లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. అండ్ దీంతో పాటు ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ఆర్థిక సహాయంతో మాత్రమే ఈరోజు ఛానల్ కాస్తో కుస్తో నడవగలుగుతోంది. ఎంత టెన్షన్స్ ఉన్నా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. సపోర్ట్ చేయాలి ఆర్థికంగా అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.